Hi friends, welcome back to my channel Dilse Yasmin అండి. ఈరోజు వంట Boiled Egg fry అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైతే రోజు ప్రోటీన్ అనేసి బాయిల్డ్ ఎగ్స్ తింటుంటారో ప్లెయిన్వి, వాళ్ళకి కొద్దిగా బ్రేక్ అనేది ఉంటుంది. ప్లస్ బాయిల్డ్ ఎగ్స్ ఎవరికైతే ఇష్టం ఉండవో వాళ్ళకి ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది. బాయిల్డ్ ఎగ్స్ తినగలరు. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ అయ్యేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మీకు టేస్ట్ తగినంత యాడ్ చేసుకోవచ్చు సాల్ట్. బాయిల్ అయిన తర్వాత ఇక్కడ నేను పీల్ చేసి ఎగ్స్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసుకుండేది 3 ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ మీరు తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను తిరగబాత ప్యాన్ తీసుకున్నాను. మీకు ఎగ్స్ ఎక్కువ ఉంటే పెద్ద ప్యాన్ తీసుకోండి, లేదంటే ఇలాంటి ప్యాన్లోనే మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్న తర్వాత అది కొద్దిగా వేగాక అందులోకి నేను ఆవాలు కొద్దిగా యాడ్ చేశాను. కొద్దిగా చాలండి, ఎందుకంటే జస్ట్ మనకు ఫ్లేవర్ కోసమే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. దీని తర్వాత మనము జీరా కూడా చాలా కొద్దిగా వేసుకుంటున్నాము. మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. అవి రెండు చిటపటలాడాక అందులోకి మనము పచ్చి కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నానండి. మీకు కరివేపాకు బాగా తింటారు అంటే ఫ్రైడ్ ఇంకా కొద్దిగా వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు చిటపటలాడాక అందులోకి మనము సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ అనేది ఆపేయండి, ఎందుకంటే ఆల్రెడీ తిరగబాత అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ తొందరగా మాడిపోతాయి. అందుకనేసి సాల్ట్ యాడ్ చేసుకోండి మీకు టేస్ట్ తగినట్టు. మళ్ళీ పసుపు కాల్ టీ స్పూన్, మళ్ళీ మిరప్పొడి హాఫ్ టేబుల్ స్పూన్. మీకు కారం ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైతే తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెప్పర్ కూడా యాడ్ చేస్తున్నాను. Pepper half table spoon add చేశాను 3 ఎగ్స్కి. 3 యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి ఎగ్స్ ఏవైతే మనం బాయిల్ చేసి పీల్ చేసి పెట్టుకున్నామో ఆ ఎగ్స్ దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా ఒక 2 to 3 minutes కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు మాత్రము స్పూన్తో కానీ లేదంటే ప్యాన్ పట్టుకొని కొద్దిగా కలుపుతూ ఉండాలి ఇలాగా. ఎందుకు అంటే తొందరగా ఎగ్ అనేది బాయిల్డ్ ఎగ్ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బర్న్ అయ్యాయి అంటే మసాలాలు చాలా వియర్డ్ టేస్ట్ వస్తుందండి. అందుకనేసి వేగేటప్పుడు కలుపుతూ ఉండాలి. మీకు ఎప్పుడైతే ఈ గోల్డెన్ కలర్ వస్తుందో అప్పుడు ఆపేసి పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత మీరు కట్ చేశారంటే ఆ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. లోపల పైన వచ్చి కొద్దిగా క్రిస్పీగా అనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది. లోపల అనేది ఆ బాయిల్డ్ ఎగ్ టెక్స్చర్ అనేది అలానే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ నా రెసిపీస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుస్తాను ఇంకొక మంచి వీడియోతో. బాయ్.